కులాంతర వ్యవహారాలు జరిగితే గనక చాలామంది చంపేసే వాళ్ళు చూసాం. మతాలకి సంబంధించిన వేరైతే గనక వాళ్ళ కుటుంబాలు ఆ పెళ్ళైన జంటలను విడతీసి వాళ్ళని ఏదో ఒక విధంగా మట్టు పెట్టినటువంటి సంఘటనలు చాలా చూసాం. ఈ మధ్యన లేడీస్ జెంట్స్ని, జెంట్స్ని లేడీస్ని ముఖ్యంగా వివాహేతర సంబంధాలు పెట్టుకున్నటువంటి పరిస్థితులను తీసుకుని ఎన్నో రకాలుగా చాలా విచిత్రమైనటువంటి ఘటనలు, విచిత్రమైనటువంటి పరిస్థితులను కూడా చూసాం. అయితే ఇక్కడ ఒక కొత్త ఘటన జరిగింది. ఒక్కసారి దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పోలీసులు చెప్పినటువంటి వివరాల ప్రకారం ఎడవూరు గ్రామానికి చెందినటువంటి కుర్ర నాగ గణేష్, తనకి 25 సంవత్సరాలు, కుటుంబంతో కలిసి గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం సంగం జాగర్లమూడిలో నివాసం ఉంటున్నాడు. అయితే ఉద్యోగ నిమిత్తం గుంటూరు పవర్ ఆఫీసు సమీపంలో బుడంపాడులో 3 నెలలుగా నివాసం ఉంటున్నాడట. దూరపు బంధువు అయినటువంటి తెనాలికి చెందిన కీర్తి అంజనాదేవి అనే యువతిని ఇంటికి పెళ్లి చూపులకు వెళ్ళాడు. గణేష్ పెళ్లి చూపుల్లో ఒకరికొకరు ఇష్టపడ్డారు. అయితే అంజనాదేవి సోదరుడు, ఆమె కుటుంబ సభ్యులు ఈ సంబంధం వద్దని చెప్పారు. అయినప్పటికీ ఇరువురు కొద్ది రోజులు ఫోన్లో మాట్లాడుకుని ప్రేమలో పడ్డారు. ఈ క్రమంలో 25వ తారీఖున ఇంట్లో చెప్పకుండా పారిపోయి పెళ్లి చేసుకున్నారట. అయితే ఇక్కడ ఏం చేశాడనుకున్నారు, వాళ్ళ తమ్ముడు కీర్తి వాళ్ళ తమ్ముడు పొట్టిగా ఉన్నాడు, మా అక్కని పెళ్లి చేసుకునేటువంటి మా బావ పొట్టిగా ఉన్నాడు అని చెప్పేసి చాలా అవమానకరంగా ఫీల్ అయ్యాడు. ఫీల్ అయితే ఆ అమ్మాయి ఫీల్ అవ్వాలి, కాపురం చేసేది ఆ అమ్మాయి, జీవితాంతం ఎవరన్నా తిట్టినా లేదంటే ఎగతాళి చేసినా భరించాల్సిన అమ్మాయి అయినా కూడా మరి ఇతనికేం నొప్పి వచ్చిందో తెలియదు కానీ ఇతను వాళ్ళ బావ పొట్టోడు, మీ అక్క హైట్ ఉంది లేదంటే ఇది అంటారు ఏమో అని చెప్పి తినెందుకు ఫీల్ అయిపోయాడో నాకైతే తెలియదు కానీ అక్కడ వాళ్ళ బావని చంపేయాలనే ఒక ప్లాన్ వేసాడట. దానికి సంబంధించి ప్రాణహాని ఉంది అని చెప్పి తాము ప్రేమించి పెళ్లి చేసుకున్నామని రక్షణ కల్పించాలని కోరుతూ కొత్త జంట నల్లపాడు పోలీస్ స్టేషన్లో ఆశ్రయించారు. కుటుంబాలను ఇద్దరిని పిలిపించి సిఐ గారు మందలించారు. అయినా కూడా పోలీస్ స్టేషన్లోనే తన బావను చంపేస్తానంటూ వధువు అన్న దుర్గారావు హెచ్చరించారు. అనుకున్న పనే చేసినట్టుగానే అనిపించింది. కత్తులతో పొడిచి తర్వాత ఎవరైతే ఎస్ఐ గారు ఉంటారో ఇంకొకళ్ళు ఉంటారో వాళ్ళందరూ సర్ది చెప్పినా కూడా వినకుండానే అక్కడే గొడవ పడి బయటకు వచ్చేశారు. అనుకున్నదే నిజంగానే చేసేసాడు దుర్గారావు. డబ్బు తీసుకుని ఇంటికి వస్తున్న గణేష్ను మధ్య మార్గంలో ఇరువురితో కలిసి దుర్గారావుతో పాటు ఇంకొక ఇద్దరిని కలుపుకుని అడ్డగించి గొడవ పడ్డారు. అనంతరం గణేష్ రాయితో కొట్టారు. ఆ తర్వాత కత్తులతో విచక్షణంగా అతని మీద పొడిచి అతన్ని గాయపరిచి అతన్ని చంపేయడం జరిగింది. అంటే బావ పొట్టిగా ఉన్నాడనే చంపా అని చెప్పి చాలా క్లియర్గా కూడా చెప్తున్నాడట. పరారీలో ఉన్నటువంటి దుర్గారావు అతని స్నేహితులను పోలీసులు అరెస్ట్ చేసి వివరాల్లోకి వెళ్తే తన సోదరి కంటే తన బావ పొట్టిగా ఉన్నాడు అందుకనే చంపేశాను, నాకు నచ్చలేదు మా బావ అని చెప్పి పోలీసులకు వాంగ్మూలం ఇచ్చాడట. అంటే మరి తినకెందుకు అలా అనిపించిందో నాకైతే తెలియలే. వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, ప్రేమించే పెళ్లి చేసుకోవటం కన్నా ముందు కుటుంబ సభ్యులను అప్రోచ్ అయ్యాడు, పెళ్లి చూపులు జరిగాయి, వాళ్ళిద్దరికీ ఒకరినొకరు చాలా బాగా నచ్చారు. అయినా కూడా మరి ఇతనికి ఎందుకు నచ్చాలో, మరి సంసారం చేసేది ఇతనితోనో వాళ్ళ అక్కతోనో ఆలోచించుకోవాలి అతను. ఇప్పుడు ఏమైంది, వాళ్ళ చెల్లె అక్కో తన జీవితాన్ని తనే చేతులారా నాశనం చేశాడు. ఇప్పుడు అతని జీవితాన్ని కూడా నాశనం చేసుకుని జైల్లో ఊచలు లెక్క పెడుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి ఘటనలు చూస్తుంటే సమాజం ఏ రకమైనటువంటి ఆలోచనలు మనుషుల్లో నింపుతుందో అర్థం కావట్లా. ఇది సినిమాల ప్రభావమా లేదంటే పరిస్థితులు వీళ్ళకి ఏ రకంగా వీళ్ళని ఈ రకంగా మారుస్తున్నాయో ఎవరికి తెలియట్లా. సో ఏదేమైనా సరే ఇది ఒక విచిత్ర ఘటన. ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే జరగటం కొంత ఒక్కసారిగా ఉలిక్కి పడినటువంటి పరిస్థితి. మొన్నటి వరకు ఆడపిల్లలే కొంతమంది మగాళ్ళని ఇలా చేస్తున్నారు, వాళ్ళ భర్తకి సంబంధించి అతను నచ్చకో లేదంటే ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా ఇంకొకళ్ళ మోజులో పడి ఏదో ఒకటి చేసేటువంటి సందర్భాలు ఉన్నాయి. అంతేకాదు మగవాళ్ళు ఆడవాళ్ళని ఈ చేసుకునేటువంటి పరిస్థితులు చూసాం. కానీ ఇలా పొట్టిగా ఉన్నాడు అని కూడా వాళ్ళ అక్కకి ఇష్టమైన, వాళ్ళ అక్క చెల్లు తనకి ఇష్టమైనా కూడా తన బామ్మర్దికి కూడా నచ్చాలి అంటే ఇంకేం చేయాలి అంటే ఇంట్లో వాళ్ళందరికీ నచ్చి వాళ్ళ అంగీకారంతోనే పెళ్లి చేసుకోవాలా, లేకపోతే రేపు ఎప్పుడైనా సరే ఇలాంటి పరిస్థితులు మళ్ళీ ఇంట్లో నుంచి ఎవడొచ్చి దాడి చేస్తాడా అని భయపడేటువంటి పరిస్థితికి వస్తుందా అనేది కూడా ఆలోచించుకుని చేసుకోవాలేమో అనిపించింది.